అవకాశం ఉన్నది. కాబట్టి ఈ వర్షాకాలం పోయేంత వరకు కొద్దిగా జాగ్రత్తగా ఉండాలి. మరి కొత్త మొల్గర గ్రామ ప్రజలారా, అక్కడక్కడ మన ఇంటి చుట్టుపక్కల ఈ ఒయ్యారి బావ అలం లాంటివి లేకుండా కొద్దిగా ఓపిక చేసుకొని మనమే శుభ్రపరచుకోవాలి. ఇంటి పక్కల మిగిలిన అన్నం కానీ, మరి తరిగిన కూరగాయ తొక్కలు కానీ, ఈ చికెన్ తెచ్చుకున్న కవర్లు కానీ అవన్నీ ఇంటి పక్కన వేయటం వల్ల అవి కుళ్ళిపోయి వాటిపైన ఈగలు దోమలు వాలి, అవే ఈగలు దోమలు వచ్చి మనం తినే ఆహార పదార్థాల పైన, మన చర్మం పైన వాలి కుట్టడం, చిన్నపిల్లల చర్మం పైన వాలి కుట్టడం, వీటి వల్ల అనేక రకాల విష జ్వరాలు వచ్చే అవకాశం ఉన్నది. మరి కాబట్టి చిన్న చిన్న జాగ్రత్తలే, ఇంటిని ఇంటి పరిసరాలు శుభ్రంగా పెట్టుకోవటం, అన్నం పైన కూరల పైన మూతలు పెట్టుకోవటం, మరి దోమల నుండి రక్షణగా దోమతెరలు లాంటివి ఇట్లాంటి వాడి జాగ్రత్తలు పాటిస్తే మనం ఆరోగ్యాన్ని కాపాడుకోవచ్చు, మన కుటుంబం అంతా హాయిగా ఉండొచ్చు. మరి నిర్లక్ష్యంగా ఉంటే హాస్పిటల్లోకి పోయి మన ఆ టెస్టు ఈ టెస్ట్ అని మరి మనం సంపాదించుకున్న డబ్బులన్నీ హాస్పిటల్కి పెట్టే పరిస్థితి వస్తుంది. కాబట్టి మరి వీటి పట్ల మీకు అవగాహన కల్పించేందుకే జిల్లా కలెక్టర్ గారి ఆధ్వర్యంలో ఈ గ్రామానికి రావడం జరిగింది. పద్మ గారు ఒక మంచి పాట పాడి వినిపిస్తారు.
దోమల వల్ల రోగాలు వస్తాయి, జాగ్రత్త ఉండండి, ఉండండి.
దోమల వల్ల రోగాలు వస్తాయి, జాగ్రత్త ఉండండి, మీరు భద్రంగా ఉండండి.
ఆరోగ్యమే మహాభాగ్యమని అందరు వినరండి, మీరు ఆలోచించండి.
ఆరోగ్యమే మహాభాగ్యమని అందరూ వినరండి, మీరు ఆలోచించండి.
మన ఇళ్లల్లోన పాత టైర్లు, పూల కుండీలు, ఫ్లవర్ వాజులు,
పూల కుండీలు ఫ్లవర్ వాజులు, పూల కుండీలు ఫ్లవర్ వాజులు,
కూలర్ కింద వాటర్లలో నీటి డ్రమ్ములు, వాటర్ పైపులు,
నీటి డ్రమ్ములు వాటర్ పైపులు, నీటి డ్రమ్ములు వాటర్ పైపులు,
పగిలిపోయిన కుండలు, రోళ్ళు నీటి సంపులో నిండా పెరుగులు.
దోమల వల్ల రోగాలు వస్తాయి, జాగ్రత్త ఉండండి, మీరు భద్రంగా ఉండండి.
ఆరోగ్యమే మహాభాగ్యమని అందరు వినరండి, మీరు ఆలోచించండి.
ఆరోగ్యమే మహాభాగ్యమని అందరూ వినరండి, మీరు ఆలోచించండి.
చర్మం మీద ఎర్రటి బెందులు, కడుపు నొప్పితో కళ్ళు తిరగడం,
కడుపు నొప్పితో కళ్ళు తిరగడం, కడుపు నొప్పితో కళ్ళు తిరగడం,
అప్పటికప్పుడు ఆయాసం వస్తే ముక్కు నుండి మరి రక్తం వస్తే,
ముక్కు నుండి మరి రక్తం వస్తే, ముక్కు నుండి మరి రక్తం వస్తే,
దగ్గరలున్న దవాఖానకెళ్ళి డాక్టరు గారిని కలవాలండి.
దోమల వల్ల రోగాలు వస్తాయి, జాగ్రత్త ఉండండి, మీరు భద్రంగా ఉండండి.
డెంగ్యూ రోగం సోకిన వ్యక్తి పండ్ల రసాలు పండ్లు తినాలి.
పండ్ల రసాలు పండ్లు తినాలి, పండ్ల రసాలు పండ్లు తినాలి.
ఆహారంతో అన్ని కలిపి ఆకుకూరలు బాగా తినాలి.
ఆకుకూరలు బాగా తినాలి, ఆకుకూరలు బాగా తినాలి.
ORS నీళ్లను తాగి ఒంటి మీదని సత్తువ పెంచు.
దోమల వల్ల రోగాలొస్తాయి, జాగ్రత్త ఉండండి, మీరు భద్రంగా ఉండండి.
దానిమ్మ పండ్లు, ఎండు ద్రాక్షలు, ఖర్జూర పండ్లు, ఆకుకూరలు.
ఖర్జూర పండ్లు, ఆకుకూరలు, ఖర్జూర పండ్లు, ఆకుకూరలు.
బీట్రూట్ తినాలి, క్యారెట్ తినాలి, బొప్పాయి, వెల్లుల్లి రసాలు తాగాలి.
బొప్పాయి వెల్లుల్లి రసాలు తాగాలి, బొప్పాయి వెల్లుల్లి రసాలు తాగాలి.
రక్తంలోని కణాలు పెంచే మంచి కనబడకు దోమల పడవు.
దోమల వల్ల రోగాలొస్తాయి, జాగ్రత్త ఉండండి, మీరు భద్రంగా ఉండండి.
డెంగ్యూ రోగం ఎవరికొచ్చినా భయభ్రాంతులకు గురి కావద్దు.
భయభ్రాంతులకు గురి కావద్దు, భయభ్రాంతులకు గురి కావద్దు.
గవర్నమెంట్ దవాఖానల్లో పరీక్ష చేసి మందులిస్తారు.
పరీక్ష చేసి మందులిస్తారు, పరీక్ష చేసి మందులిస్తారు.
వరదకుండా మంచిన వారు 2 వారాల రోగం
మీరు భద్రంగా ఉండండి.
ఆరోగ్యమే మహాభాగ్యమని అందరు వినరండి, మీరు ఆలోచించండి.